గణేషా జన్మహ గాయత్రి దేవ్యమహ మహాసరస్వతి నమ మాతాపితృర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే ఈ మాసంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇరవై ఏడో తారీఖు అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ జూలై ఇరవై ఏడో తారీఖు సోమవారం రోజు దూర్వ గణపతి వ్రతం చాలా విశేషం ఈ ఎవరైతే దోర్వగణపతి వ్రతం చేస్తారో వాళ్ళకు ఉండేటటువంటి సమస్త కూరుకులు నెరవేర్తాయని జూలై ఇరవై ఎనిమిదో తారీఖున సోమవారం వచ్చే దోరవ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు పూజలు దొరకకపోయినా ఇబ్బంది పడకుండా ఈ దోర్వగణపతి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు దోర్వగణపతి వ్రతం వస్తుంది ఆ వీడియోని ఎదుర్కొంటే పెట్టుకుని మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు ఇక రెండవది ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక మనకి శ్రావణ మాసం వస్తుంది ముఖ్యంగా ఈ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనకి శ్రావణ మంగళవారాలు ప్రారంభమవుతున్నాయి సాధారణంగా ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం దీర్ఘ సౌమంగళయత్వం కోసం ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక అది శ్రావణ మంగళగౌరి వ్రతం ఖచ్చితంగా ఈ నాలుగైదు వారాలు కూడా ఈ శ్రావణ మాసం వచ్చేటటువంటి ప్రతి మంగళవారం ఈ యొక్క నూనెను వస్తారు అయితే ఈ సమయంలో బ్రాహ్మలు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాలు ఉండేవారు చాలామంది బంధువు ఉంటారు అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగోరి వ్రతాన్ని కూడా ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మేము వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది చక్కగా ఆ రకంగా కూడా మీరు ఆ వీడియో చూస్తూ వ్రతాలు చేసుకోవచ్చు ఇక ప్రధానమైనటువంటిది ఇంకా ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఇంకా ప్రాశస్తయం ఎవరి ఇంట్లో అయితే సౌభాగ్యం కావాలో ఐశ్వర్యం కావాలో ధనంతో తొలతూగాలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కావాలో అప్పుల బాధల నుంచి బయటపడాలో దరిద్రం నుంచి బయటపడాలో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం అయితే ఈ వరలక్ష్మి వ్రతం కూడా జూలై ఇరవై ఏడో తారీఖున మొట్టమొదటి రోజే వచ్చింది మళ్ళీ ఆగస్టు ఒకటో తారీఖున ఆగస్టు ఎనిమిదో తారీఖు ఆగస్టు పదిహేనో తారీఖు ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు వరుసగా ఐదు శుక్రవారాలు వచ్చాయి ఈ సంవత్సరం అదృష్టం కాబట్టి చాలామంది ఐదు శుక్రవారాలు చేస్తూ ఉంటారు కొంతమంది పౌనం ముందుగా వచ్చే వారాలు చేస్తూ ఉంటారు ఏది ఏమైనా కూడా ఐదు వారాలు చేసుకోవడం కూడా విశేషమే సరే మీ ఓపిక అది ఏది ఏమైనా సరే ఈ వరలక్ష్మి వ్రతాలకు కూడా బ్రాహ్మలు దొరక్క పూజలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి మంత్రాలతో సహా కథతో సహా వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది కాబట్టి చక్కగా ఆ వీడియోని ఎదుర్కొనేటప్పటికీ నేను వీడియో చూస్తూ మీ ఇంట్లో మీ ఇచ్చేతోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు సునాయాసంగా మీకు పూజలు దొరకకపోయినా అని తెలియజేస్తూ కాబట్టి చక్కగా ఆ వీడియోని వినియోగించుకోండి వీడియోలు ఇక ఆగస్టు పన్నెండవ తారీఖున మంగళవారం రోజున సంకటహార చతుర్థి వచ్చింది చాలా విశేషం ప్రస్తుత కాలంలో ఈ సంకటహరచతుర్థి వ్రతం చేయడం వల్ల ఎంతో గొప్ప గొప్ప ఫలితాలు ఎన్నో రకాల సమస్యలు ఇతిబాదులు పోవడం చూస్తూ ఉన్నాం చాలా పట్టు అయితే ఈ సంకట చతుర్థి వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి చగా వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో ఈ పూజలు వ్రతాలు చేసుకుని భగవతానుగ్రహానికి సంపూర్తిగా పాత్రలు అవ్వాల్సిందిగా ముందుగా తెలియచేస్తూ ఇక ఈ నెలలో వచ్చేటటువంటి గ్రహస్థితి ఏమిటి అనే విషయం తెలుసుకుందాం ముఖ్యంగా రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు ఒక కర్కాటకలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు కుజుడు ఈ నెల అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తాడు శుక్రుడు ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు శని ఈ నెల అంతా కూడా మేనరాశిలోనే ఉంటాడు రాహు ఈ నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు కేతు ఈ నెల అంతా కూడా సింహరాశిలో సంచరించు సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ కారణం చేత అంటే ఈ గోచార గ్రహతులు ఈ రకంగా ఉన్న ఉన్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక పరిశీలన చేసినట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ఈ నెల అంతా కూడా గట్టిగా కృషి చేస్తే మీకు అన్ని రకాల పనులు సకాలంలో పూర్తవుతాయి అయితే ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కష్టం మీద మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి సులువుగా మీకు ఉద్యోగాలు వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి ఎవరు ఏదో సులువుగా ఈ ఉద్యోగాలు ఇప్పించేస్తారని మధ్యవర్తుల్ని బ్రోకర్ అని నమ్మితే చాలా నష్టపోతారు జాగ్రత్త అతిగా కష్టపడాలి ఇక ఏదో ప్రమోషన్ కోసం కానీ ఎదుగుదల కోసం కానీ ఇంక్రిమెంట్ల కోసం ప్రయత్నం చేసేవారు కూడా కొంచెం ఆలస్యంగానే అవకాశాలు కనపడుతున్నాయి కాకపోతే ఖచ్చితంగా మీకు మాత్రం ప్రమోషన్ అవకాశాలు కూడా ఉంటాయి అనుమానం ఏమీ లేదు ప్రయత్నం చేయొచ్చు ఇక విద్యార్థులు విద్యార్థులు కూడా చదవాలన్న తపన ఉంటుంది నేను బాగా ఎదగాలన్న తపన ఉంటుంది ఏదో సాధించేయాలన్న తపన ఉంటుంది కానీ ఆ ద ఆ తప్పనికి తగ్గ కృషి ఉండదు అనమాట అంటే కాన్సన్ట్రేషన్ పుస్తకాల మీద ఉండదు ఒక అరగంట చదివితే మళ్ళీ పరిపరి విధాల మనసు మళ్ళీపోవడం వేరే వేరే యాక్టివిటీస్ వేరే వేరే వ్యవహారాలు సాగుతుంటాయి అంటే మీ మనసులో బాగా ఉన్నా కూడా దానికి మీ యొక్క మనోనిగ్రహణ శక్తి సరిపోవటం లేదు కాబట్టి ఎక్కువ శ్రద్ధపై చదవడానికి పెట్టండి అలవాటు చేసుకోండి కాన్సన్ట్రేషన్ చేయండి ఇక ఆర్థికంగా ఎదగడానికి మీకు ఈ నెలలో చాలా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి కాకపోతే మీరు వాటిని ఎలా ఒడిసి పట్టుకుంటారు వాటిని ఎలా మీరు వినియోగించుకుంటారు అనేటటువంటి విషయం పట్లే ఈ నెలలో మీకు రాబోయే ఆదాయం అంతా ఆధారపడి ఉంది కాకపోతే గతంతో పోల్చుకున్నట్లయితే కనుక ఆదాయం పెరుగుతుంది ఆదాయం వృద్ధవుతుంది ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు బాగా కృషి చేస్తారు ఫస్ట్ డబ్బులు సంపాదించడం కోసం కృషి చేయడం మీకు చాలా బాగుంటుంది అలాగే దాన్ని బాగా ఆస్వాదిస్తారు డబ్బులు సంపాదించడాన్ని మీరు ఇష్టపడతారు ఆస్వాదిస్తారు అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి కూడా తెలివితేటలు ప్రదర్శించుకునే ప్రయత్నం చేస్తారు అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఎవరినో నమ్మడం కాదు మిమ్మల్ని మీరు నమ్ముకోండి మిమ్మల్ని మీరు నమ్ముకుంటే కనుక మీరు తొందరగా ఎదుగుతారు నా వల్ల ఏమీ అవ్వదు దీని ఏమీ చేయలేను ఎవడో చేస్తాడు అనుకోకండి మీ స్వయశ శక్తితోటి దేవతా బలంతో గ్రహ బలంతో మీ జాతకలో బలం ఉందా లేదా ఒకసారి చూపించుకుని అవసరమైతే ఏదైనా దానికి సంబంధించిన ఏదైనా పరిహారాలు చేయించుకుని వెళ్తే మీకు ఏదైనా సరే తిరుగుండదు కాబట్టి ముఖ్యంగా కావాల్సింది మనకి ఎవరో బలం కాదు దైవ బలం గ్రహ బలం కావాలి అది ఉందా లేదా చూసుకుని ఎదరికి వెళితే మీ కేనలలో అవ్వని పనుండదు మంచి ఎదుగుదల ఉంటుంది అన్నింటికన్నా ముఖ్యంగా మీలో ఉండే గొప్పతనం నీతి నిజాయితీ ఈ నెలలో ఈ బాగా మీకు పెరుగుతాయి దానివల్ల పేరు తెచ్చుకుంటారు వీడు వీడిని నమ్ముకుంటే పను అవుతుందిరా అనేటటువంటి పేరు అనమాట అలాగే మీ పిల్లలకి సంబంధించినటువంటి విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతారు అంటే మీ వల్ల మీ పిల్లలకి ఆర్థిక ఎదుగుదల ఉంటుంది లేదా ప్రాపర్టీస్ అనేటటువంటి వాళ్ళకి సంక్రమించే అవకాశాలు ఉంటాయి వాళ్ళ ఉద్యోగాల కోసం చదువుల కోసం వివాహాల కోసం మీరు కృషి చేసి వాళ్ళకి చక్కని అవకాశాలను కలపజేస్తారని చెప్పచ్చు తద్వారా పిల్లలకు సంబంధించి బాధ్యతలు మీరు ఖచ్చితంగా నిర్వర్తించగలుగుతారు అలాగే వ్యాపారాలు చేసేటందరూ కూడా వ్యాపార పరంగా అనేక రకాల ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు లేదా వ్యాపారాన్ని రాబోయేటటువంటి ట్రెండ్ని అర్థం చేసుకుని భవిష్యత్తును అర్థం చేసుకుని వ్యాపారంలో మార్పులు తెచ్చుకొని ఎలాగైనా సరే ఆర్థిక ప్రగతిని సాధించడానికి చేసే కృషిలో ముందడుగు వేసి వ్యాపారంలో మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు అలాగే ఆరోగ్యం బాగులేని వాళ్ళు దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు మేము ఇప్పటిదాకా ఏం తప్పు చేసాం ఎటువంటి ఆహారం తింటున్నాం ఎక్కడ తింటున్నాం ఇక్కడ నుంచి ఎలా మారాలి ఎలా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అన్నిట్లకన్నా ముఖ్యమైనది ఆరోగ్యమే అన్న ఒక జ్ఞానం వచ్చి తద్వారా బయట ఫుడ్లు మానేసి జంక్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్లు తగ్గించేసి చక్కని పౌష్టికమైన ఆహారం తిని వ్యాయామాలు చేసి వైద్య విధానాలు మంచి వైద్య విధానాన్ని మంచి వైద్యుల్ని పట్టుకుని మీ ఆరోగ్యాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయడంలో ఈ నెల మీరు సక్సెస్ అవుతారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు అలాగే భవిష్యత్తు గురించి కూడా పెట్టుబడులు అంటే భూముల రూపంలో గృహాల రూపంలో బంగారం రూపంలో ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో పెట్టుబడులు పెట్టాలన్న తాపత్రయం బాగా పెరుగుతుంది వాటికి సంబంధించినటువంటి అన్వేషణ కృషి బ్రహ్మాండంగా చేస్తారు దానికి తగ్గానే మీకు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పచ్చు అలాగే ప్రతి విషయంలోనూ కూడా మీకు కుటుంబ సభ్యుల యొక్క సహకారం కానీ పురుషులకి ముఖ్యంగా స్త్రీల సహకారం కానీ బాగా లభిస్తుంది అని చెప్పొచ్చు కాకపోతే కొన్ని కొన్ని విషయాలలో అవతల వాళ్ళు ఇచ్చే సలహాలను మీరు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల లేదా మీకన్నా కింద వాళ్ళని కొంచెం చిన్న చూపు చూడటం వల్ల మీకు మంచి సలహాలు ఇచ్చినా తీసుకోలేకపోవడం వల్ల ఇబ్బందులు పడతారు కాబట్టి మీకన్నా చిన్నవారిని చూడకండి వాళ్ళు చెప్పే మంచిని తీసుకోండి స్త్రీల వల్ల పురుషులకి మేలు కనబడుతుంది కాబట్టి స్త్రీలు ఇచ్చేటటువంటి సలహాలు ఇంట్లో భార్యలు ఇచ్చే సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయనే విషయం గుర్తుపెట్టుకోండి ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చిన్న చిన్న దీర్ఘకాలిక రోగాలు మాత్రం కొంచెం ఇబ్బంది పెడతాయి కొంచెం దానికి సంబంధించి టెస్టులు చేయించుకోవడము జాగ్రత్తగా ఔషధాలు సేవించడము జాగ్రత్తగా వ్యవహరించడం మాత్రం ముఖ్య సూచన వ్యాయామాలు ఖచ్చితంగా చేయండి ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార చాలా ఒడిదుడుకులు అయితే మాత్రం ఉంటాయి కానీ ఎన్ని ఒడుదుడుకులన్నా మీకు దైవ బలము గ్రహబలం ఉంటే వాటిని మీరు అధిగమించగలుగుతారు కాబట్టి కాస్త దైవ బలము గ్రహబలము పెంచుకుని ఒక్కసారి మీ జాతక పరిశీలన చేయించుకోండి ఇక నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ నెలలో కాబట్టి డబ్బులు అప్పులు ఇచ్చేటప్పుడు చేబదులు ఇచ్చేటప్పుడు పెట్టుబడులు ఇచ్చేటప్పుడు ఏదైనా అగ్రిమెంట్లు కుదుర్చుకునేటప్పుడు రాతకోతలా లేదా షూరిటీలా ఇలాంటి వ్యవహారాలు అన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాలి స్నేహితుడే కదా తెలిసిన వాడే కదా రకరకాలే కదా అని చెప్పేసి మీరు ఎవరికి వెళ్ళినట్లయితే కనుక డబ్బు కోసం ఎవరైనా ఏదైనా చేసే రోజులు ఇవి కాబట్టి నమ్మక ద్రోహానికి గురయ్యే పరిస్థితులు ఉంటూ ఉంటాయి కాబట్టి ఎవరిని నమ్మకండి జా జాగ్రత్తగా ఉండకండి ఇక జీవిత భాగస్వామితో చేసేటటువంటి వ్యాపారాలు అంటే భార్యాభర్తల మధ్య కానీ లేకపోతే ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ ఇలా ఎవరితోటైనా సరే చేసేటటువంటి వ్యాపారాలు కానీ పెట్టుబడులు కానీ ఖచ్చితంగా మీకు లాభిస్తాయి కాబట్టి చేయొచ్చు అయితే మీరు ఏదైతే లక్ష్యం మీ జీవితానికి ఒక లక్ష్యం ఉంటుంది కదా ఆ లక్ష్య సాధన కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక అది ఈ నెలలో మీకు సునాయాసంగా వర్కౌట్ అవుతుంది ఎప్పటి నుంచో ఆగిపోయిన రూపాయలు పూర్తవుతాయి అది ఏ లక్ష్యమో ఒక కారు కొనుక్కోడమా ఒక పెళ్లి చేసుకోవడమా ఒక ఉద్యోగం సంపాదించడమా విదేశాలు వెళ్ళడమా ఇలాగ పెద్ద పెద్ద లక్ష్యాలు ఉంటాయి కదా మీ కోరికలు ఆ కోరికలు తీరడానికి సులువైనటువంటి అవకాశాలు వస్తాయి ఈ నెల ఇక ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీకు లేటుగానే జరుగుతాయి కాబట్టి అవటలేదు అవటలేదని నిరుత్సాహపడిపోకండి కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా కొంత అక్కడ పరిస్థితుల వాతావరణం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది కానీ మీరు కొంచెం నిలకడగా ఉన్నట్లయితే కనుక ఎక్కువగా ఆలోచించి అక్కడ వాళ్ళను కలుపుకున్నట్లయితే కనుక మీకు ఉద్యోగ ఎదుగుదల ఉంటుంది అలాగే కృషి ఫలితం ఉంటుంది ఆర్థిక వృద్ధి కూడా కనపడుతుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారు కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి జాతక బలం పరిశీలన చేయించుకుని ప్రయత్నం చేయండి మీకు అప్పుడు వేసాలు వస్తాయి అవకాశాలు బ్రహ్మాండంగా వస్తాయి ఇక ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారుల పట్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ఏదేమైనా కూడా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి పరమైనటువంటి వ్యవహారాలు సాగుతాయి కానీ ఉద్యోగాలు అయితే పోవు ఉద్యోగపరంగా ఏ ఇబ్బందులు పడరు కానీ మెంటల్ టెన్షన్లు విపరీతంగా ఉంటాయి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది వేరే వ్యక్తులకన్నా మీరు అధికంగా పనిచేయవలసిన పరిస్థితులు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏదేమైనా కూడా ఉద్యోగం బాధ్యతగా చేయండి ఇక నిరుద్యోగులకి అధిక ష్టం మీదే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి గట్టిగా కృషి చేయాలి కొత్తగా ఎవరైనా సరే ప్రేమిస్తూ ఉన్నా లేదా మీరు ఎవరినైనా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా వాళ్ళతో మీ ఒపీనియన్ చెప్దాం అనుకున్నా ఈ నెల మంచి సమయం కాబట్టి మంచి టైం చూసుకుని అలాగే ఒకసారి మీ జాతకాలు పరిశీలన చేయించుకుని కుదురుతాయా లేదా అనే విషయం చెక్ చేసుకుని అన్నీ బాగుంటే అప్పుడు మీరు ప్రపోజ్ చేసుకోవడమో లేదా పెళ్ళికి ఎదురకు వెళ్ళడమో మంచిది ముఖ్యంగా వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులన్నీ మీకు సాగుతాయి ఇక ఆహారం విషయంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ వ్యాయామాల విషయంలో కానీ మీరు సరైన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల మీ అంతా మీరే మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అవుతారు కాబట్టి ఎక్కువ శ్రద్ధ ఆరోగ్యం పట్ల పెట్టాలి అలాగే సమయానికి భోజనం చేయడం సమయానికి నిద్రపోవడం రాత్రి సమయంలో సెల్ ఫోన్ వ్యామోహాలు తగ్గించుకోవడం మాత్రం మంచిది ఇక సమయానికి అవసరాన్ని డబ్బులు చేతికి అందుతాయి కాబట్టి ముఖ్యమైన పెట్టుబడులు వ్యాపారపు పెట్టుబడులు లేదా ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడాలు కలిసి వస్తాయి మీరు ఏదైనా కార్లు కొనాలన్నా టూ వీలర్స్ కొనాలన్నా యంత్ర పరికరాలు కొనాలన్నా భూములు గృహాలు కొనాలనుకున్నా మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు మంచి మంచి మీరు కోరుకున్నటువంటివి మీకు దొక్కుతాయని చెప్పొచ్చు అయితే వ్యాపారాల్లో పెట్టుబడుల మీద కానీ భూముల మీద కానీ గృహాల మీద కానీ పెట్టుబడులు పెట్టుబడులు ఎక్కువ కలిసి వస్తున్నాయి కాబట్టి వాటి మీద పెట్టడానికి ప్రయత్నం చేయండి కొంత అప్పు చేసైనా సరే వాటి మీద పెట్టుబడులు పెట్టచ్చు నష్టం లేదు కానీ దుబారా ఖర్చుల కోసము సరదాల కోసము సంతోషాల కోసము వ్యసనాల కోసము మీరు అప్పులు చేసినట్లయితే చాలా నష్టపోతారు కాబట్టి వ్యామోహాలు తగ్గించుకోండి మీ దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కోవడం వేరు అప్పులు చేసి కొనుక్కోవడం వేరు కాబట్టి జాగ్రత్త ఇక గృహం లేని వారికి ప్రభుత్వ పరమైనటువంటి గృహలబ్దులు పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి లేదా ఇల్లు కట్టుకోవాలనుకున్న కొనాలనుకున్న మీరు అవకాశాలు వస్తాయి ఇంకా సినిమా టీవీ మీడియా రంగాల వారికి గుర్తింపుతో కూడుకున్నటువంటి ఎదుగుదల అవకాశాలు అద్భుతమైనటువంటి వా వాక్చాతుర్యము ఆకర్షించకూడము లేదా మీరు తీసినటువంటి సినిమాలు కానీ వెబ్ సిరీస్లు కానీ సీరియల్ కానీ సక్సెస్ అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి కాబట్టి మంచి ప్రయత్నాలు చేయొచ్చు అవార్డులు రివార్డులు పొందగలుగుతారు భారీ మధ్య గొడవలు తగ్గుతాయి అన్యోన్యత ఏర్పడుతుంది కుటుంబ కలహాలు తగ్గుతాయి కుటుంబంలో సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు అన్యోన్యతలు ఏర్పడతాయని చెప్పొచ్చు అయితే అప్పులు తీర్చాలని మాత్రం బాగా కృషి చేస్తారు కానీ మీరు ఏదో ఈ నెలలో చాలా భారీగా అప్పులు తీర్చేద్దాం అనుకున్నా కూడా అంత తీర్చలేరు కానీ కొంత అప్పులు తీరడం వల్ల మాత్రం కొంచెం భారం తగ్గుతుంది మీకు చాలా రకాల రుణాల నుంచి బయటపడగలుగుతారు లేదా మీకు ఎవరైనా సరే అప్పులు అంటే గతంలో మీ దగ్గర అప్పు తీసుకునే వాళ్ళు మొండి బకాయలు ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే మొండి మీకు మీకు అవుతాయి సమయాన డబ్బులు అందుతాయి అయితే గృహ నిర్మాణ పనులు ఏదైనా జరుగుతూ ఉన్నట్లయితే కనుక అవి కొంచెం తొందరగా జరగడానికి ప్రయత్నం చేస్తారు మీరు వాటి కోసం బాగా పురాకులాడుతారు గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి మీరు ఏదైతే మీ థీమ్ అనుకుంటున్నారో గృహంలో అలాంటి థీమ్ని మీరు రాబట్టుకోగలిగేటటువంటి ప్రయత్నం చేయడంలో కృషి చేస్తారు చక్కని ఇంజనీర్లు మీకు లభిస్తారు ఇక పొలాలు ఇళ్ల స్థలాలు భూములు కొనుగోలు చేసేటటువంటి వారికి మాత్రం ఆచితూచి వ్యవహరించండి లేదా తప్పుడు ప్రదేశాల్లో కొనడం కానీ డాక్యుమెంట్స్ లిటికేషన్లు ఉండడం కానీ ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్త తీసుకుని ఒకటికి పదిసార్లు లాయర్ల చేత వాళ్ళ చేత ఒకసారి వెరిఫికేషన్ చేయించుకోవడము చుట్టూ ఎంటర్ చుట్టూ కూడా ఏదైనా సరే కాస్త వాళ్ళ వాళ్ళని వెళ్ళి అడగడము ఇలా చేసి తద్వారా మీరు పెట్టుబడులు పెట్టడం తప్ప ఊరికే పెట్టుబడులు పెట్టేస్తే నష్టపోతారు ఇక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ మీకు పూర్తవుతాయి అలాగే సంతానానికి సంబంధించినటువంటి అంటే పిల్లలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి మీ వల్ల పిల్లలకి చక్కని అనుకూలతలు కనపడుతున్నాయి మీ ప్రేమ పిల్లలకి లభిస్తుంది అని చెప్పొచ్చు అలాగే జనంలో కూడా చక్కని ఆకర్షణ ఏర్పడుతుంది ప్రతి ఒక్కరు ఒక మిమ్మల్ని ఆకట్టుకునేలాగా అంటే ఇతరులు మిమ్మల్ని ఆకట్టుకునేలా మీరు వ్యవహరిస్తారు మీరు కూడా అవతల వాళ్ళని ఆకర్షించుకునేటటువంటి రీతిలో బిహేవ్ చేస్తారు తద్వారా జనాకర్షణ బాగా కనపడుతుంది మాట తీరువు బాగుంటుంది అందరినీ ఆకట్టుకుంటారు మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు నిర్ణయాలు తీసుకోగలుగుతారు తద్వారా మీ జీవితాన్ని మార్చగలిగే అవకాశాలు ఉన్నాయి అయితే అది తీసుకునే మంచిదైతే ఒకలా మారుతుంది చెడ్డదైతే ఇంకోలా మారుతుంది కాబట్టి లైఫ్ చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త అయితే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసులు కానీ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడతాయి కాబట్టి అలాంటి విషయాల్లో మీకు ఎవరు సపోర్ట్ చేస్తారో ఎవరి వాళ్ళు పనులు అవుతాయో అర్థం చేసుకుని వాళ్ళు సపోర్ట్ తీసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయాలి అలాగే ఏదైనా చిన్న చిన్న ఆస్తి తగాదాలు చిన్న చిన్న వివాదాలు లాంటివి ఉంటే కనుక వాటిని ఆ కోర్టుల దాకా పోకుండా పెద్ద మనుషుల ద్వారా కాంప్రమైజ్ అయ్యి పరిష్కారాలు చేసుకుంటేనే మీకు ఎక్కువ కలిసి వస్తుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి ఇక ఏ పని ప్రారంభం చేసినా సరే ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి కాబట్టి కృషి చేయాలి బాగాను ఇక ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సంతృప్తికరంగానే ఉంటాయి కాబట్టి మీరు వ్యవహారాలు నడపచ్చు అయితే ఆస్తి వివాదాలు లేదా రకరకాల అన్నదమ్ముడితో అక్కచెల్లెలతో కుటుంబ సభ్యులతో ఏదైనా వివాదాలు ఉండేటే కనుక కూర్చుని మాట్లాడుకునే అయితే మీకు పరిష్కారాలు అవుతాయి కాబట్టి కూర్చుని మాట్లాడుకోండి ఇక అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటారు జాగ్రత్త అందరూ మీ వెనకాల గోతులు తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు పైకి నవ్వుతూ ఉంటారు మీ మీకోసం ఏదో కృషి చేసేస్తున్నట్టు మీరంటే ప్రేమాభిమానాలు కురిపించేస్తూ ఉంటారు కానీ వెనక్కాల మీకు ఎలా దెబ్బ కొట్టాలని చూస్తూ ఉంటారు కాబట్టి ఎవరిని నమ్మడం మాత్రం ఈ రోజుల్లో మంచిది కాదు ఇక వ్యాపారపరంగా మార్పులు తీసుకురావడము వ్యాపారంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టడము వ్యాపారాన్ని ఎలాగైనా సరే పుంజుకునేలా చేయడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి మీకు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త ప్రాంతాలు తిరుగుతారు కొత్త పుస్తకాలు చదువుతారు టెక్నాలజీని బాగా అర్థం చేసుకోగలుగుతారు టెక్నాలజీల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది తద్వారా వ్యాపారాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది మీకు అలాగే ఎలక్ట్రానిక్ ఛార్జింగ్ స్టేషన్ లాంటివి కానీ ఎలక్ట్రిక్ పరికరాలు కానీ విద్యుత్ వాహనాలు కానీ వాటికి సంబంధించి రిలేటెడ్గా ఉండేటట్టు వ్యాపారాలు కానీ మీకు బ్రహ్మాండంగా లాభిస్తాయి సోలార్కి సంబంధించినటువంటి ప్లాంట్లు పెట్టడం వల్ల కూడా మీకు ఎక్కువ లాభాలు కనపడుతూ ఉంటాయి అలాంటి ట్రెండ్కి సంబంధించినటువంటి ఏమైనా సరే ప్రయోగాలు చేసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వ్యవహార విషయాల్లో ఇన్వాల్వ్ అయినా మీరు భవిష్యత్తులో ఎక్కువ లాభాలు పొందగలుగుతారు అలాంటి ప్రయత్నాలు చేయండి ముఖ్యంగా విద్యార్థుల మీరు దృష్టి పెట్టండి కొత్తగా ఉద్యోగాలు చేయాలనుకున్నారు వ్యాపారాలు చేయాలనుకునేటువంటి వారు ఇలాంటి వాటిని పట్ల ఆసక్తి పెంచుకోవడం మంచిది ఏ పని ఎవరి చేత చేయించాలో ఏ పని ఎక్కడ అవుతుందో ఏ సంతకం ఎవడి వాళ్ళు అవుతుందో తద్వారా మీరు తెలుసుకోగలుగుతారు అలాంటి పనులు చేయించుకోగలుగుతారు ఆగిపోయినవి ఇక భార్య భర్తల మధ్య ప్రేమ అనురాగా పేదతలు పెరగడము కలయికలు ఉంటాయి పరువుకి ప్రతిష్టతకి ఎక్కువ అని చెప్పొచ్చు ఎటువంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు అయితే మీ అంతా మీకే కాస్త పీస్ఫుల్గా ప్రశాంతంగా హాయిగా గడపాలనేటటువంటి తపన కొంచెం ప్రశాంతంగా ఒంటరిగా ఎక్కడికైనా తిరగడాలు అటు చేస్తారని చెప్పొచ్చు కొత్త విషయాలు తెలుసుకోవాలి కోరిక బాగా పెరుగుతుంది కాకపోతే వ్యామోహాలు విపరీతంగా పెరుగుతాయి స్త్రీ పురుష వ్యామోహాలు కాబట్టి స్త్రీలకు పురుషుల పట్ల పురుషులకు స్త్రీల పట్ల ఆకర్షణతో కూడుకున్న వ్యామోహాలు బాగా పెరిగిపోతుంటాయి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి అయితే పరపురుష పర స్త్రీ వ్యామోహాల విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహారపరంగా మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి ప్రేమికులకి ఒకళ్ళొకరు అర్థం చేసుకోవడము అపార్థాలు తగ్గించుకోవడము లేదా కలయికలు సంతోషకరమైన వాతావరణం వివాహాది శుభకార్యాలు అనుకూలతలు ఉన్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి ఇంట్లో వాళ్ళు కొంచెం మీ పెళ్ళికి ఇబ్బందులు పెట్టినా కూడా కొంచెం ఆచితూచి కొంచెం జాగ్రత్తగా పేషెన్సీగా ప్రయత్నం చేసినట్లయితే కనుక కొంచెం వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నం చేసినట్లయితే మీకు ఆలస్యంగా పరమవుతుంది మీ ట్యాలెంట్ని మీ స్కిల్స్ని నిరూపించుకోవడానికి బాగా కృషి చేస్తారు ఈ నెలంతా కూడా వివాహం కాని వారి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి రాజకీయ నాయకులకి అనేక రకాల సమస్యలకు పరిష్కార మార్గం వెతుక్కోగలుగుతారు ప్రత్యర్థులకి చక్కని పోటీ ఇవ్వగలుగుతారు విలువైనటువంటి బహుమతులు ఆస్తులు పొందగలుగుతారని చెప్పచ్చు విడిపోయినటువంటి వ్యక్తులు ప్రేమికులు భార్యాభర్తలు కుటుంబ సభ్యులు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు లేకపోతే ఇరుగు వారు లేదా స్నేహితులతో కలిసే అవకాశాలు కనపడతాయి అంటే విడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే దో దగ్గర దగ్గర అవుతారని చెప్పొచ్చు అలాగే చెడిపోయిన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ రిపేర్లు చేయించుకోవడం కానీ లేదా వాటికి సంబంధించినటువంటివి ఏదైనా జాగ్రత్తలు మెయింటెనెన్స్లు చేసుకోవడం కానీ వాటి కోసం బాగా ఖర్చులు పెడతారని చెప్పచ్చు గృహానికి సంబంధించి మెయింటెనెన్స్ ఖర్చులు కూడా పెడతారని చెప్పొచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి తత్వ జాగ్రత్త మాత్రం తీసుకోవాలి అయితే తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమందికి ఆర్థిక సహాయం చేయవలసి వస్తుంది అలాంటి సమయంలో రాత కోతలు లేదా సరైనటువంటి నోట్లు జాగ్రత్తగా చూసుకోండి చెక్లు అవి కూడా సంతకాలు పెట్టించుకోండి లేదంటే ఇబ్బంది పడిపోతారు మీరు ఏదో మంచి స్థానంతో ఇచ్చారనుకోండి తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు మిమ్మల్ని జాగ్రత్త రాజకీయ నాయకులకి పదవే అధికార యోగతులు ఉన్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి ఇక విద్యార్థి విద్యార్థులందరూ కూడా సాంకేతిక పరిజ్ఞానం పట్ల సాంకేతిక విద్యల పట్ల కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకోగలుగుతారు మెకానికల్ పరమైనటువంటి చదువులు చదివేటటువంటి వారికి మంచి ఇన్నోవేషన్గా తెరివితేటలు వస్తాయని చెప్పొచ్చు చదువు పట్ల శ్రద్ధ పెట్టడమే కాదు ఇతరులకి సహాయం చేయడం వల్ల కూడా మీ చదువు అభివృద్ధి అవుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా మీ స్థాయి పెరుగుతుంది ఉద్యోగుల్లో అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా బాధ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగులు ఏదైనా చిన్న చిన్న అసౌకర్యాలు ఉంటే అవి వాటి నుంచి బయటపడగలుగుతారు ఇంకా ఉద్యోగ వ్యవహార కార్యాలయాల్లో వ్యూహాత్మంగా వ్యవహరించగలుగుతారని అని చెప్పచ్చు ఇంకా విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ మార్పులు ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి మధ్యవర్తుల ద్వారా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు పొందడానికి ప్రయత్నం చేసే వారికి స్వల్ప అనుకూలతలు ఉన్నాయి ఏదేమైనా అవనపడితే వాళ్ళని బ్రోకర్లు నమ్మి ఎక్కువ డబ్బులు మాత్రమే ఇవ్వకండి ఇక ఉద్యోగపరంగా ఇంటర్వ్యూల పరంగా వ్యవహారాల పరంగా మీరు కాన్ఫిడెంట్గా విజయం సాధించగలుగుతారు కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి ఇక నూతన ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా రాబోతున్నాయి కాబట్టి ఒక్కసారి ఏదైనా సరే బలం ఉందా లేదా అనేది జాతక బలం ఉందా లేదా చూసుకుని అదే వెళ్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి మీకు స్త్రీలకి నూతన ఆభరణ యోగ్యత కనపడుతుంది మీ సంసారాన్ని మార్చుకోగలుగుతారు అభివృద్ధిలోకి తీసుకురాగలుగుతారు పిల్లలకు సంబంధించి విద్యలకు సంబంధించి వాళ్ళ కెరీర్కి సంబంధించినటువంటి వ్యవహార విషయాలు దృష్టి సాధిస్తారని చెప్పొచ్చు అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది మీరు ఏదైనా వ్యాపారాలు చేసినా ఉద్యోగాలు చేసినా ఎదుగుదల కనపడుతుంది ఆర్థిక లావాదేవీలు బ్రహ్మాండంగా సాగుతాయి అలాగే పుట్టింటి నుంచి సౌఖ్యం కనపడుతుంది కాకపోతే వ్యామోహాలు బాగా పెరుగుతాయి నమ్మక ద్రోహాలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఉంటుంటాయి కాబట్టి అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవు స్త్రీలకు ముఖ్య సూచన కాలేజీ విద్యార్థులు విద్యార్థులు ఇంకా జాగ్రత్తగా ఉండాలి కొంతమంది మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు ఎవరిని పెడితే వాళ్ళని నమ్మకండి ఇంకా వ్యాపారస్తులకి డబ్బులు బ్రహ్మాండంగా రొటేషన్ అవుతాయి ఆర్థిక అన్నీ కూడా సజావుగా సాగుతాయి హోల్సేల్ రంగాల వారికి రిటైల్ రంగాల వారికి కూడా వ్యాపారాలు విస్తరించబడతాయని చెప్పొచ్చు ఆన్లైన్ పరమైనటువంటి వ్యాపారాలు చేద్దామనుకున్న సోషల్ మీడియాను ఉపయోగించుకుని వ్యాపారాలు చేద్దాం చేద్దామనుకున్న అభివృద్ధిలోకి వస్తారు టెక్నాలజీని అర్థం చేసుకుని వ్యాపారాలు చేసేవారికి రాబోయే రోజులు ఇంకా భవిష్యత్తు బాగుంటుంది ఇంకా వస్తు వస్త్ర వ్యాపారస్తులందరూ కూడా ఆశించిన మేర ధనప్రాప్తి కనపడుతుంది స్వల్ప లాభాలు కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని అవసరమైతే దానికి ఏదైనా దోషాలు ఉంటే పరిహారాలు చేయించుకుని ముందరకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లే అయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గ చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు ఆస్తి వివాదాలు అలాగే ఎవరు ఏదో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము ఎవరో భూతప్రాంత పిశాచ బాధలతోటి అలాంటి గాలుల సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి సూర్యుని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము జపాలు హోమాలు పూజలు చేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయి లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్తాహసునో భవంతు స్వస్తి